హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శ్రవంతి. సో మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి వెల్ది హరిప్రసాద్ కార్ఖాన వద్దకు అయితే మనం వచ్చినామండి. సో వెల్ది హరిప్రసాద్ గారు ఒక చేనేత కళాకారుడు. చాలా మంది కళలు కంటారండి. ఆ కళని సాకారం చేసుకోవడానికి ఎంతో కృషి చేస్తారు. అందులో మొదటి వ్యక్తిగా అయితే మనం హరిప్రసాద్ గారు అని చెప్పి చెప్పొచ్చు. గతంలో కూడా అగ్గిపెట్టెలు ఇమిడే చీరను కూడా నేశారు. అలాగే దబ్బనంలో దూరే చీర, అంటే వేలుకు పెట్టే ఒక ఉంగరం, చిన్న ఉంగరం అండి, ఆ ఉంగరంలో పట్టే చీరను కూడా నేసి చాలా మంది ప్రముఖుల ప్రశంసలు కూడా పొందాడు. సో ఒక్కసారి మనం వారితో ఉందాము. అలాగే ముఖ్యంగా G20 లోగోను కూడా తను తయారు చేసి మన ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రశంసలు కూడా పొందాడండి. సో మనం లోపలికి వెళ్దాము, హరిప్రసాద్ గురించి మనం కంప్లీట్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే హరిప్రసాద్ గారు ఒక పట్టు చీరను నేసి మన సీతారాముల కళ్యాణాన్ని కూడా బహుకరించాడండి. సో మనం లోపలికి వెళ్దాము, ఒకసారి వారి మాటల్లో కూడా మనం తెలుసుకుందాము. ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు మనం కార్ఖానా వద్ద ఉన్నాము. ఒక్కసారి వాళ్ళ కార్ఖానా చూద్దాము. అలాగే తను ఏమేమి తయారు చేశాడు, ఇంకా గతంలో ఏమేమి తయారు చేశాడు, ఇప్పుడేం తయారు చేస్తున్నాడు అని చెప్పేసి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇవన్నీ కలర్లు కింద పెడితే వెనుకున్న కలర్లు ఏర్పడుతుంది. ఇదే వేరే కలర్స్. మీరు అందులో పెడితే ఆ లైన్లో 5 రంగులు పెడుతుంది, అందులో వెనుకున్నది ఏ కలర్ ఏర్పడుతుంది? అన్ని కలర్లు 5 కలర్లు పెడుతుంది. 4 లైన్లు
హరిప్రసాద్
ఉంటే అది
వెల్ది హరిప్రసాద్ కార్ఖానా వద్దకైతే మనం వచ్చినామండి. అంటే ఇది లోపలికి వచ్చినాము. ఒక్కసారి లోపల చూడండి, ఇదే అండి మొత్తం సాంచలు. ఇక్కడే తను చాలా రకాల పట్టు చీరలు అయితే నేశాడు, అందరి మన్ననను కూడా పొందాడు. ఇప్పుడు ఇంకా మగ్గం పైన ఒక పట్టు చీర ఉందండి. ఒకసారి మనం అక్కడికి వెళ్దాము. ఆ పట్టు చీర ఏ విధంగా తను తయారు చేస్తున్నాడు, దానికి ఏమేమి కలర్స్ కూడా అంటే వాడుతున్నాడు అని చెప్పేసి ఒకసారి మనం అక్కడికి వెళ్ళి మనం చూద్దాం.
ఏ ప్రోగ్రామ్ ఉంది కానీ మూడైతే మొక్కలు అయిపోయింది. ఏ బిల్లలు ఇస్తారైతే బిల్లలు వేసేది. ఇది బంద్ నాలుగు ఇదే వస్తే.
ఇవ్వండి దారాలు, ఇవి సిల్క్ అంటే పట్టు దారాలు. ఈ పట్టు దారాలు ఇందులో పెట్టి వీటికి మొత్తం అంటే దేని దానికి కనెక్షన్ ఉంటుంది. నాకు తెలుసు, నాకు తెలిసిన వాటికి నేను చెప్తున్నాను. ఒకసారి అడుగుదాం, కొంచెం వివరించి కూడా మనం చెప్పమందాం. ఏంటంటే 3 కలర్స్ నాకు తెలిసిన వాటికైతే 3 కలర్స్ యూజ్ చేస్తున్నాడు. ఇక్కడ కూడా అలాగే అవే ఉన్నాయి. చాలా హార్డ్ వర్క్ ఉంది కాబట్టి ఒకసారి మన వారితో ఎన్ని రోజులు టైం పడుతుంది ఈ చీర రెడీ కావడానికి, ఎన్ని రోజుల టైం పడుతుంది అని చెప్పేసి ఒకసారి మనం వారిని అడుగుదాం. చెప్పండి హరిప్రసాద్ గారు, ఈ చీర ఇది పట్టు చీరనేనా?
ప్యూర్ పట్టు చీర. ఇందులో పళ్ళులో లక్ష్మీదేవి ఫోటో వస్తుంది.
ఒక్క నిమిషం అశోకు.
పట్టు చీర ఇందులో పళ్ళులో లక్ష్మీదేవి ఫోటో వస్తుంది.
పళ్ళు
ఇందులో 3 కలర్లు, బార్డర్ ఏమో మనకు వచ్చేసి బ్లూ కలరు,
బ్లూ కలర్,
మరియు గోల్డ్ బుట్ట వస్తుంది.
ఇది అదేనా?
బుట్ట పళ్ళులో రివర్స్.
అంటే ఇది మనకి రివర్స్లో ఉందా సారీ? ఓకే.
ఈ చీర నేయాలంటే దాదాపు 15 డేస్ అవుతుంది.
15 రోజులు ఖచ్చితంగా ఈ చీర నేయాలంటే బ్లూ కలర్ కాంట్రాస్ట్ ఉంది, చాలా బాగుంది.
15 రోజులు అవుతుంది వస్తుంది. ఇది బార్డర్
కాంట్రాస్ట్గా మంచి లుక్ వస్తుంది బయటకి.
ఇది లైట్ కలరు బాగుంటుంది.
అంటే ఈ చీర స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పటికీ దాదాపు 10 డేస్ దాకా అవుతుంది.
10 డేస్. ఇంకొక 5 డేస్ అయితే శారీ మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
5 డేస్ అయిపోతే కంప్లీట్ అయిపోతుంది. ఇటువంటి శారీ ఇంకోటి ఉంది. 2 చీరలు ఆర్డర్ ఇచ్చారు మాకు. మీకు ఆర్డర్ ఉంది.
ఆర్డర్ ఇచ్చారా?
లక్ష్మీదేవి ఫోటో అంటే వాళ్ళ ఆర్డరే. వేరే మనం రిచ్ పళ్ళు ఏదన్నా పెట్టుకుంటే బయట సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
దేవుని
అంటే ఇప్పుడు స్పెషల్గా వాళ్ళే ఆర్డర్ ఇచ్చుకుంటారా, లేదంటే వాళ్ళ కోసమేనా, లేకపోతే ఇంకేదైనా అకేషన్ ఉందా వాళ్ళ కోసం?
వాళ్ళ గురించి పెళ్ళికి వాళ్ళు డిఫరెంట్గా ఒకటి లక్ష్మీదేవి, ఒకటేమో సరస్వతి, ఇంకోటి రాముడు సీత, అట్లా ఒక మాకు 6 చీరలు ఆర్డర్ ఇచ్చారు. 2 2 చీరలు ఒక్కొక్క ఫోటో రావాలని చెప్పారు. ఇప్పుడు మా దగ్గర 2 ఉన్నాయి, చూపిస్తాం మీకు ఇప్పుడు.
ఓకే. అంటే దాదాపుగా చాలా మంది ఆర్డర్ ఇస్తారు కాబట్టి ఎక్కువ దేని మీద ఎక్కువ ఫోకస్ చేసి మాకు ఇట్లాంటి చీరలే పర్టికులర్గా కావాలని వాళ్ళు అడుగుతారు?
అంటే ఇప్పుడు కొన్నేమో పెళ్ళికి ఆర్డర్ ఇస్తారు, ఎంగేజ్మెంట్ అప్పుడు ఆర్డర్ ఇచ్చి పెళ్ళి వరకు వాళ్ళ అంటే కపుల్స్ ఫోటో రావాలని ఆర్డర్ ఇస్తారు. కొందరేమో డిఫరెంట్ స్టైల్లో వెనకటి మోడల్ బుట్ట రావాలంటారు,
ఇప్పుడు ఎక్కువ లాస్ట్ అంటే మనము పాతకాలం నాటి చీరలు ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అట్లా కూడా ఆర్డర్ ఇస్తారు. వాళ్ళు ఏ విధంగా ఆర్డర్ ఇచ్చినా కూడా మేము తయారు చేసి ఇస్తాము.
టైం చెప్తారా మాకు పలానా టైంకి కావాలి?
మేమే అంటే వాళ్ళు టైం చెప్తారు, కానీ 1 month 45 days అయితే కంపల్సరీ కావాలి. ఎందుకంటే ఒక చీర నేయాలంటేనే దాదాపు 15 రోజులు కావాలి. అట్లాంటప్పుడు వాళ్ళు కోరుకున్న విధంగా తయారు చేయాలంటే మళ్ళీ కలర్ అద్దుకోవాలి, దానికి తగ్గట్టు డిజైన్ చేసుకోవాలి. ఈ బార్డర్
మీరే ప్లాన్ చేసుకుంటారా?
ఈ బార్డరు అంతా మొత్తం.
కొన్ని వాళ్ళు చెప్తారు, కొన్ని మా దగ్గర ఉన్నాయి పంపించినాం అనుకో, అలా సెలెక్ట్ చేసుకుంటే ఇంకా కొద్దిగా తొందరగా అవుతుంది. 3 days 2 days తొందరగా అవుతుంది. ఈ బార్డర్ ఇట్లా కాకుండా ఇక్కడ ఈ నెమలి ఉంది, ఇది కాకుండా వేరే కావాలన్నారు అనుకో, మళ్ళీ డిజైన్ చేయించడానికి కూడా టైం పడుతుంది కనుక ఎక్కువ టైం అడుగుతాం మేము.
ఎక్కడ చేపిస్తారు డిజైన్?
డిజైన్ మన దగ్గర కొన్ని అవుతాయి, కొన్ని ఏమో ధర్మవరంలో చేస్తాం మేము.
అక్కడే చేపిస్తారు. మీ దగ్గర ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ ఉంటాయి. కస్టమర్స్కి మీరు పంపించిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, లేదా మీరు సెలెక్ట్ చేసేస్తారు.
వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఇంకేమన్నా ఇది నెమలి ఉంది, ఇది కాదు మాకు వేరే ఇక్కడ ఇదే బార్డర్లో మాకు ఫ్లవర్ కావాలని, లేకపోతే వాళ్ళు కోరుకున్నట్టు యూట్యూబ్లో మన గూగుల్లో సెర్చ్ చేసి ఇక్కడ ఇది మాకు వేరే కావాలి అంటే అట్లా కూడా చేసిస్తాం.
ఇది నచ్చకపోతే అంటే గూగుల్లో కూడా చూసుకుంటారు.
మనకు నచ్చినట్టుగా చేసి ఇవ్వడం మా స్పెషాలిటీ.
మీ స్పెషాలిటీ. ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా కాదనకుండా వాళ్ళకి నచ్చిన డిజైన్ నేసి మంచిగా మగ్గం పైన ఎలాంటి పోగు కూడా బయటకు రాకుండా. ఇది అంటే కట్ చేస్తారా?
ఇది కట్ చేస్తాము. బుట్ట ఇక్కడికి అయిపోయింది కదా, మళ్ళీ ఇక్కడ బుట్ట పెట్టేటప్పుడు
కట్ చేస్తారా వాళ్ళ సారీ అంత అయిపోయిన తర్వాత?
ఇప్పుడు తీసేస్తాం, గమ్మేసేటప్పుడు తీసేస్తాం. ఇక్కడ తీసేసినాం చూడు, ఇప్పుడు లేదు, ఇప్పుడు
ఓకే. సో దాదాపు ఒక చీర నేయాలంటే మాత్రం 15 రోజులు అయితే టైం పడుతుంది.
కంపల్సరీ అవుతుంది.
కొంచెం అది ఎక్కువ అంటే జరీ పోగులు అవి ఎక్కువ ఉన్న చీరలో అంటే
అంటే ఈ బుట్ట లేకపోతే అంటే అట్లా కూడా టైం పడుతుంది, డిజైన్ బట్టి టైం పడుతుంది.
పెద్ద పట్టు చీర అంటారు కదా, టైం పడుతుంది.
ఇది ప్లేన్ ఉందనుకో 3 డేస్లో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు
నేను తర్వాత వాయిస్ ఇస్తాను బిగ్ బార్డర్ అని అన్నయ్య చెప్తాడు. మనం ఇప్పుడు అగ్గి పెట్టెలో పట్టే ఇమిడే చీరను చూద్దామండి. ఇప్పుడు నా దగ్గరే ఉంది చీర కూడా. ఒక్కసారి ఇది అగ్గిపెట్టే, దీని వెనకాల నా ఫోటోనే ఉంటుందండి. నేను కూడా గతంలో ఈ చీరను కట్టుకున్నాను, చాలా బాగుంది, క్యారీ చేయొచ్చు ఈజీగా, అసలు చాలా చాలా బాగుంది. అగ్గిపెట్టెలు పట్టే చీర అంటే ఎవరైనా నమ్ముతారా అండి? ఎవరికైనా చాలా మంది కూడా డౌట్ వస్తుంది, అగ్గిపెట్టెలు ఎలా పడుతుంది అని చెప్పేసి. ఇప్పుడు నేనే చూస్తున్నాను, లోపల కూడా చీర ఉంది, ఒకసారి చూద్దాం. అగ్గిపెట్టెలో ఇమిడే పట్టు చీర ఇది. ఒకసారి మనం హరిప్రసాద్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం ఓపెన్ చేసి ఈ చీర గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. సో ఈ చీర ఇప్పుతున్నాడు, ఒకసారి చూద్దాము, విప్పిన తర్వాత ఎలా ఉంటుందనేది చూద్దాం.
ఓకే, లైవ్లో తీయండి, తీయండి.
చిన్న కవర్లో పట్టిందండి.
మొత్తం 5 మీటర్లన్నర పొడవు ఉంటుంది, రెగ్యులర్ శారీ పొడవు ఉంటుంది.
సేమ్ మన రెగ్యులర్ శారీస్ ఎట్లా ఉంటుందో.
ఇందులో ఇప్పుడు కొత్తగా స్పెషల్గా మీరు కట్టుకున్నప్పుడు only 2 gram madam ring ఉంటాయి ఇవ్వరా?
ఒక్క నిమిషం.
నేను గోల్డ్ సిల్వర్ది బూటా వచ్చింది.
మొత్తం గోల్డ్ చెక్ చెక్ మెరుస్తుందండి నిజంగా. సిల్వర్ బూట, సిల్వర్ బూట, సిల్వర్ బూట అండ్ మొత్తం టోటల్ బంగారంతో నేసిన
చేనేత మగ్గం మీద కూడా మేము అయోధ్య కూడా గోల్డ్ శారీ అనేసి
రాజుల కాలంలో అప్పుడు వాడేవాళ్ళు పీతాంబరం అని. ఇప్పుడు ఇక్కడ హరిప్రసాద్ గారు కూడా తయారు చేస్తున్నారు పీతాంబరం చీరను. ఒక్కసారి ఆ పీతాంబరం చీరను కూడా మనం చూద్దాం. అది కూడా పట్టు చీరనే, ఒకసారి అది కూడా మనం చూద్దాం.
ఇందులో సిల్వర్ గోల్డ్ యూజ్ చేసాం. నవాబుల కాలంలో ఇవి ఎక్కువగా నేసేవారు సిద్దిపేట ప్రాంతాల్లో. దాన్ని కూడా మేము నేస్తున్నాము. ఈ మొట్టమొదటి చీర నేసినప్పుడు భద్రాద్రి సీతారాముల కళ్యాణాన్ని కూడా అప్పటి చేనేత జౌళి శాఖ మంత్రి చొరవతోని మొట్టమొదటి చీర భద్రాద్రి సీతమ్మవారికి పంపించడం జరిగింది.
ఇది కూడా కలర్స్ కూడా ఇది మీదేనా?
మాదే. ఇందులో స్పెషల్గా సిల్వర్ గోల్డ్ రెండు కలర్లు. G20 logo మన దేశ ప్రధాని G20 సదస్సులో అధ్యక్షుడు 2023లో అధ్యక్ష పదవి రావడం, మన దేశ ప్రధాని అధ్యక్షుడు అయిన తర్వాత G20 logo ప్రభుత్వం రిలీజ్ చేసిన తర్వాత దీన్ని మొట్టమొదటిసారిగా నేను చేనేత ల్యాండ్ కావాలి. ఆ ల్యాండ్లో మలబరీ ఆకును పండించాలి. మలబరీ అయిన తర్వాత పట్టు పురుగులు తీసుకోవాలి. పట్టు పురుగులు తీసుకుంటే 1 మంత్కు ఒక మనకు వస్తుంది, గూళ్ళు వస్తుంది అన్నట్టు. అది ఆ ప్రాసెస్. తర్వాత పట్టుగూళ్ళ నుండి మళ్ళీ వాటిని దారం తీసే ప్రాసెస్ ఉంటుంది. దారం తీసిన తర్వాత ఒక గూడు నుండి అట్లాంటి 12 గూళ్ళ నుండి మళ్ళీ ఒక దారం అవుతుంది మనం ఇప్పుడు వాడేది. ఆ ప్రాసెస్ ఉంటుంది. అలా ఈ మొత్తం ప్రాసెస్ దాదాపు 1 కోటి, కోటిన్నర అయితే ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది మేడం.
కోటి కోటిన్నర, ఇక 2 కోట్లు అన్ని ఖర్చులు కలిపి.
ఒక ఆకు నుండి చీర ఉత్పత్తి చేసే ప్రాసెస్ మొత్తం మేడం.
ఓకేనా? ఇంకా సో హరిప్రసాద్ గారు, ఒకవేళ ప్రభుత్వం కనుక ముందుకు వచ్చి మీకు ఏమైనా సహకారం అందిస్తే కనుక మీరు ముందుకెళ్ళి ఇంకా ముందు ఇప్పుడు కొనసాగిస్తారా? ఇట్లా అంటే ఇప్పుడు సిరిసిల్లను సిరి అంటే ఏంటి సిరిపట్టు చేయాలన్నట్టుగా మీరు అన్నట్టుగా అనుకున్నారు కదా, ఇప్పుడు ప్రభుత్వం అందిస్తే మీరు ఏ విధంగా ముందుకెళ్తారు?
మాకు ఇప్పుడు ల్యాండ్ లేదు, ఇది కూడా రెంటే. కనుక నేను అనేది ఏంటంటే ఒక 2 కోట్ల రూపాయలు మరియు ల్యాండ్ ఎక్కడన్నా ఇస్తే ఇప్పుడు సిరిసిల్లను సిల్క్ సిటీ చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మలబరీ ఆకు నుండి గూళ్ళ నుండి దారం తయారు చేసిన తర్వాత దాన్ని కలర్ అద్దుకోవడం, కలర్ అద్దుకున్న తర్వాత మగ్గం పైన వచ్చి చీర నేయడం, ఒక ఆకు నుండి చీర నేసే ప్రాసెస్ మొత్తం కూడా మేము అనుకున్న ప్రాజెక్ట్ వర్క్లో వస్తుంది. దాదాపు నా ఒక్కనికే కాదు, ఒక దాదాపు 6 నుండి 1000 మంది దాకా ఉపాధి దొరుకుతుంది. మాలాంటి కళాకారులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళను ప్రోత్సహించి ఈ అవకాశం కల్పించిందనుకో, ఈ కళ కూడా చేనేత కళ అంటే ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. ఆ పవర్ లూమ్స్, పెద్ద లూమ్స్ దగ్గరికి జాబు అంటే ఇంట్రెస్ట్ అటు వెళ్తున్నారు. కనుక ఈ మాలాంటి వాళ్ళను ప్రోత్సహించి ఇలాంటి అవకాశం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కల్పిస్తే ఇది ఖచ్చితంగా సిరిసిల్ల ఇక ఊకే ఉరిసిల్ల ఇది అది ఉండదు. సిల్క్ సిటీ ఖచ్చితంగా సిరిసిల్ల అంటే సిల్క్ సిటీ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వేడుకుంటున్నాను.